Hi friends, welcome to my channel. Padamati Sandhyaragam upcoming ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆద్యను పెళ్లి మండపానికి ఎందుకు రావద్దన్నావు వదిన, అన్నయ్య చెప్పినా కూడా నువ్వు వినవా అని చెప్పేసి పద్మ జానకమ్మను నిలదీస్తూ ఉంటుంది. చెప్పాను కదా, ఒక ఆడపిల్ల ఉసురు మన కుటుంబానికి తగలటం నాకు ఇష్టం లేదు, అందుకే ఆద్యను నేనే రావద్దని ఫోన్ చేశాను అని జానకమ్మ చెప్తూ ఉంటుంది. మీరు చెప్పండి, నేను చెప్పింది కరెక్టా తప్పా? ఒక ఆడపిల్ల ఏడవటం మన కుటుంబానికి మంచిదా అండి అని చెప్పేసి జానకమ్మ అడుగుతూ ఉంటే రఘురాం అలానే చూస్తూ ఉంటాడు. చూసావా అన్నయ్య, మనం ఎంత చెప్పినా కూడా వదిన తన కూతురు గురించే ఆలోచిస్తుంది, మనం చెప్పేది కొంచెం కూడా వినిపించుకోవట్లేదు. నా కొడుకుని వేడిపించినప్పుడు తనకు బాధ లేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఈరోజు తన కూతురు దగ్గరకు వచ్చేసరికి వదిన ఇలా ఆలోచిస్తుంది, ఎన్ని చెప్పినా కూడా వదినకు ఆద్య అంటేనే ప్రేమ అని చెప్పేసి పద్మ అంటూ ఉంటుంది. సరేలేమ్మా, గొడవను పెద్దది చేయడం ఎందుకు, శ్రీనుని మండపంలోకి తీసుకెళ్ళండి అని చెప్పేసి రఘురామ్ అంటూ ఉంటాడు. ఇంకా శివరాం, వెంకట్రావు అందరూ కలిసి శ్రీనుని మండపంలోకి తీసుకెళ్తారు. ఇక పూజారి గారు మంత్రాలు చదువుతూ ఉంటే శ్రీను చాలా సంతోషంగా మండపంలో కూర్చుంటాడు. శ్రీనుని చూసిన పద్మ ఇంకా పార్వతి ఇద్దరు అనుమానంగా, ఇదేంటి చారుతో పెళ్ళంటే శ్రీనికి అసలు ఇష్టమే లేదు, ఇంత సంతోషంగా ఉన్నాడు, ఏం జరుగుతుంది, వీళ్ళు నిజంగానే చారుని మాయం చేసి ఆద్యను మండపంలో కూర్చోబెట్టారా ఏంటక్కా అని చెప్పేసి పార్వతి పద్మ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎక్కడే ఎక్కడ కుదురుతుంది చెప్పు, మనం ప్రతిసారి కూడా చారు వెంటే ఉన్నాం కదా, అది ఇంకా జరగలేదులే, వాళ్ళు ఏం చేస్తున్నారో మనం ఒక కంట కనిపెడుతూ ఉందాం అని చెప్పేసి పద్మ పార్వతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా శ్రీను సంతోషంతో పెళ్లి మండపంలో కూర్చొని ఉన్న ఆద్యను గిల్లుతూ ఉంటాడు. ఇక ఆద్య సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆద్య శ్రీను అలా సంతోషంగా మండపంలో ఒకరినొకరు గిచ్చుకుంటూ సిగ్గుపడుతూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. పద్మ పార్వతి మాత్రం అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు ఆద్య రాలేదు, ఎందుకు వీళ్ళు ఇంత టెన్షన్ పడుతున్నారు, చారుని మండపం నుంచి మాయం చేసి ఆద్యని ఎలా తీసుకొస్తారు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇంతలో చారు రౌడీల నుంచి తప్పించుకొని రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. ఇక అదే టైంకి ప్రభాస్ అటు నుంచి వస్తూ ఉంటాడు. చారుని చూసి ఒక్కసారి షాక్ అయి, చారు నువ్వేంటి రోడ్డు మీద, నీ పెళ్లి కదివ్వాలా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అవును, ఈరోజు నన్ను గుడిలో ఎవరో కిడ్నాప్ చేశారు, నేను ఇక్కడుంటే మరి పెళ్లి మండపంలో పెళ్ళి ఎవరితో జరుగుతుంది శ్రీనుబావకి, నేను తొందరగా మండపానికి వెళ్ళాలి అని చెప్పేసి చారు అంటూ ఉంటుంది. రా, నా బండెక్కు చారు, నేను నిన్ను మండపానికి తొందరగా తీసుకెళ్తాను అని చెప్పేసి ప్రభాస్ అంటాడు. ఇక దాంతో చారు ప్రభాస్ బైక్ మీద మండపానికి బయలుదేరుతుంది.
ఇక ఇంతలో రౌడీలు శివరాం దగ్గరకు వెళ్ళి, అయ్యా ఆ అమ్మాయి తప్పించుకుంది, మమ్మల్ని కొట్టి పారిపోయిందయ్యా అని చెబుతూ ఉంటారు. అది విన్న శివరాం కోప్పడుతూ ఉంటాడు. అలా ఎలా అజాగ్రత్తగా ఉన్నారు, ఇప్పుడు ఆ అమ్మాయి ఇక్కడికి వస్తే పరిస్థితి ఏంటి అని చెప్పేసి శివరాం ఆ రౌడీలతో మాట్లాడుతూ ఉంటాడు. అయ్యా క్షమించండి అయ్యా, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు జరగదయ్యా అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని చెప్పేసి శివరాం చెప్తాడు. ఇక ఇంతలో రఘురాం శివరాం దగ్గరకు వచ్చి, ఏంటి శివరాం అతనేంటి చెప్తున్నాడు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏం లేదన్నయ్య, పెళ్లి పనుల గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పేసి శివరాం కవర్ చేస్తూ ఉంటాడు. ఇంకా శివరాం టెన్షన్ పడుతూ జానకమ్మ దగ్గరకు వస్తాడు. వదిన, రౌడీల దగ్గర నుంచి చారు తప్పించుకుందంట అని చెప్పేసి శివరాం చెప్పగానే ఇక వెంటనే జానకమ్మ వెంకట్రావు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు చారు మండపానికి వస్తే ఇక్కడ ఏం జరుగుతుంది, మనం చేసిన మోసమంతా కూడా ఆయనకు తెలిసిపోతుంది, ఆయన నన్ను అందరి ముందు తిడతారేమో అని చెప్పేసి జానకమ్మ మనసులో భయపడుతూ ఉంటుంది. ఇక వెంకట్రావు కూడా ఇప్పుడు నిజంగానే ఆద్య శ్రీనుల పెళ్లి జరుగుతుందా లేకపోతే పెళ్లి ఆగిపోతుందా అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదంతా కూడా పద్మ పార్వతి ఇద్దరు దూరం నుంచి గమనిస్తారు. వీళ్ళు ఎందుకు టెన్షన్ పడుతున్నారు, అసలు ఏం జరుగుతుంది, ఆద్యని ఇంకా ఎందుకు మండపంలోకి తీసుకురాలేదు, చారుని మార్చి ఆద్యను కూర్చోపెట్టాలి అన్న వీళ్ళ ప్లాన్ ఏమైంది, ఎందుకు వీళ్ళు ఇలా టెన్షన్ పడుతున్నారు, పద చూద్దాం అని చెప్పేసి పద్మ పార్వతి ఇద్దరు కూడా జానకమ్మ దగ్గరకు బయలుదేరతారు. ఏంటి వదినా అంతగా టెన్షన్ పడుతున్నావు, ఏం జరిగింది అని చెప్పేసి పద్మ అడుగుతూ ఉంటుంది. నేను టెన్షన్ పడుతున్నానా, టెన్షన్ ఏం లేదమ్మా, ఆద్యకు శ్రీనుకు పెళ్లి జరగాలి కదా, దాని గురించే ఆలోచిస్తున్నాను అని జానకమ్మ చెప్తూ ఉంటుంది. ఎందుకు వదినా జరగని వాటి గురించి అంతలా ఆలోచిస్తున్నావు, నా ఇష్టమైన కోడలు చారువే, చారువే నా ఇంటి కోడలు, నా కొడుకుకి భార్యగా రాబోతుంది. ఆ పొగరబోతు ఆద్యను నేను ఎప్పటికీ నా ఇంటి కోడల్ని చేసుకోను, నువ్వు కూడా ఆ విషయాన్ని మర్చిపోవదినా అని చెప్పేసి జానకమ్మకు పద్మ చెప్తూ ఉంటుంది. దేవుడా నువ్వే ఏదో ఒక పరిష్కారం చూపించు, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఆద్య శ్రీనుల పెళ్లి జరగకుండా చారు వస్తే ఏం జరుగుతుంది, అందరి ముందు నేను దోషినవుతానా లేకపోతే వాళ్ళిద్దరు పెళ్ళి ఆగిపోతుందా, నువ్వే ఏదో ఒకటి చెయ్యయ్యా అని చెప్పేసి జానకమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో చారు టెన్షన్ పడుతూ, ప్రభాస్ తొందరగా పోనివ్వు,
ముహూర్తానికి టైం అవుతుంది, అక్కడ మండపంలో నేను లేనని చెప్పేసి అందరూ టెన్షన్ పడుతున్నారేమో అని చెప్పేసి అంటూ ఉంటుంది. స్పీడ్గానే పోనిస్తున్నాను చారు అని చెప్పేసి ప్రభాస్ చెప్తూ ఉంటాడు. ఇక జానకమ్మ టెన్షన్ పడుతూ ఉంటే మరోవైపు శ్రీను ఆద్యలు పెళ్లి జరుగుతుందన్న సంతోషంలో ఒకరినొకరు గిల్లుకుంటూ సరసాలాడుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక పార్వతి మాత్రం శ్రీనుని అలా చూసి, ఇదేంటి చారుతో పెళ్లి ఇష్టం లేదు అని ఇన్ని రోజులు గొడవ చేశాడు, ఇప్పుడేంటి ఇంత సంతోషంగా పెళ్లి చేసుకుంటున్నాడు, అసలు ఈ మండపంలో ఏం జరుగుతుందో కొంచెం కూడా అర్థం కావట్లేదు. ఈ చారుని ముసుకొద్దే అంటే వినిపించుకోకుండా ముసుగు ముసుగు అని చెప్పేసి ముసుగు వేసుకుంది. వాళ్ళ అమ్మా నాన్న అంతకన్నా టింగరోళ్ళు, వద్దని చెప్పిన పని చేస్తానే ఉంటారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఆద్య శ్రీనుల పెళ్ళే జరుగుతుందా లేకపోతే శ్రీను చారులకు జరుగుతుందా అని చెప్పేసి పార్వతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో సుగుణం వచ్చి, అందరూ ఏంటే ఇక్కడే ఉన్నారు, కానివ్వండి మండప అందరూ మండపం మీదకి పదండి, అక్కడ ముహూర్తానికి టైం అవుతుంది, శ్రీను చారు మెడలో తాళి కట్టే టైం దగ్గరకు వచ్చేసింది, పదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆగమ్మ వదినేంటో టెన్షన్ పడుతుంది, అందుకే ఏంటా అని వచ్చాము అని చెప్పేసి పద్మ చెప్తూ ఉంటుంది. జానకి దేని గురించి టెన్షన్, ఇంకా కూడా ఆద్య గురించి ఆలోచిస్తున్నావా? అక్కడ శ్రీను చారుల పెళ్ళి దగ్గరకు వచ్చేసింది, ఇంకా కూడా నువ్వు ఆద్య గురించి ఆలోచించడం కరెక్ట్ కాదు, చారు కూడా నీ కూతురు లాంటిదే, పదమ్మా అని చెప్పేసి సుగుణమ్మ చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో చారు సడన్గా పెళ్లి మండపంలోకి వచ్చి ఆగండి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇక అందరూ ఒక్కసారి షాక్ అయ్యి ఏం జరిగిందా అని వెనక్కి చూసేసరికి అక్కడ చారు ఉంటుంది. ఇదేంటి శ్రీను పక్కన కూర్చుంది ఎవరు, మరి చారు అక్కడి నుంచి అరుస్తుందేంటి అని చెప్పేసి అందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఒసే చారు నువ్వేంటే ఇక్కడున్నావు, శ్రీను పక్కనుంది ఎవరు అని చెప్పేసి పద్మ అడుగుతూ ఉంటుంది. అత్తయ్య నన్ను గుళ్ళో ఎవరో కిడ్నాప్ చేశారు అత్తయ్య, ఇప్పటి వరకు నన్ను కిడ్నాపర్స్ దగ్గరే ఉంచుకున్నారు, నేను వాళ్ళను తప్పించుకొని ఇక్కడికి వచ్చాను, బావ పక్కన కూర్చుంది ఎవరో నాకు తెలియదు అత్తయ్య అని చెప్పేసి చారు అంటుంది. శ్రీను నీ పక్కన కూర్చుంది ఎవరు అని చెప్పేసి రఘురాం అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఆద్య తన మొహం మీద ఉన్న ముసుగుని తీస్తుంది. అమ్మో వదిన, ఇంతసేపు చారు చారు అని చెప్పేసి చారు వెంట తిరుగుతున్నట్టు యాక్ట్ చేశావా, నీ కూతురు ఆద్యని శ్రీను పక్కన కూర్చోబెట్టావా, గాజులు పట్టట్లేదు అంటే నేను వేస్తానని తీసుకున్నావా, ఇంత మోసం చేస్తావా వదినా? నువ్వు చేసిందేం బాలేదు వదినా, కావాలని చెప్పేసి నా కొడుకు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా, అయినా నీ కూతురే కదా, వద్దు వద్దు అని చెప్పేసి నా కొడుకుని నెట్టేసింది, ఇప్పుడేమో మళ్ళీ నా కొడుకుతోనే పెళ్ళి కావాలంటున్నారు, ఏంటొదినా నువ్వేమనుకుంటున్నావు అసలు అని చెప్పేసి పద్మ జానకమ్మను నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో రఘురాం కూడా జానకి దగ్గరికి వెళ్ళి, జానకి నువ్వు కూడా నన్ను మోసం చేశావా, నాకు చెప్పలేదు కదా ఇప్పటి వరకు ఈ విషయం గురించి, నేనంటే నీకు అంత లెక్కలేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏమండి అపార్థం చేసుకోకండి, శ్రీను ఆద్యలు ప్రేమించుకున్నారు, ఒక చిన్న మిస్అండర్స్టాండ్ వల్ల వాళ్ళిద్దరూ విడిపోవాల్సి వచ్చింది, అందువల్ల మళ్ళీ వాళ్ళ ప్రేమ అనేది చిగురించుకుంది. వాళ్ళిద్దరి మధ్య తేడాలు రాకుండా వాళ్ళకు పెళ్లి చేయాలండి. ఈ విషయం మీకెవరికి చెప్పినా కూడా ఒప్పుకోరని చెప్పేసి నేను ఇలా చేశాను. నన్ను క్షమించండి మీకు చెప్పకుండా ఇలా చేసినందుకు అని చెప్పేసి జానకమ్మ అంటూ ఉంటుంది. భలే దానివిలే జానకమ్మ, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా? ఇంట్లో ఒక్కళ్ళకి కూడా చెప్పకుండా చారుని నువ్వే కిడ్నాప్ చేపిచ్చేసావా అని చెప్పేసి సుగుణమ్మ అడుగుతూ ఉంటుంది. ఇంకా వచ్చిన గెస్టులందరూ కూడా తల ఒక మాట మాట్లాడుకుంటూ ఉంటే రఘురామ్ టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటాడు. నా కుటుంబం గురించి ఇంతలా మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఇక జానకమ్మ మాత్రం అందరికీ క్షమాపణ చెప్తూ ఉంటుంది. శ్రీను ఆద్యలు ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరికీ మాత్రమే పెళ్లి జరగాలి అని చెప్పేసి జానకమ్మ అందరి ముందు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.